N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight.
తెలుగు మహాసభలు విజయవంతం చేయండి. డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి. Vizianagaram N forty five news Uttarandhra zonal incharge. ఆంధ్రులకు సొంతమైన తెలుగు భాషను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లి ఆ ప్రభావాన్ని తెలియజేయడం చాలా అభినందనీయమని డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి అన్నారు. గురువారం రాత్రి తన స్వగృహంలో ఆంధ్ర సారస్వత పరిషత్ విజయనగరం కార్యవర్గం డిప్యూటీ స్పీకర్ కోలగట్ల చేతుల మీదుగా రాజమండ్రిలో జనవరి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో జరిగే రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభల గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన సంస్కృతి, భాష, సాంప్రదాయాలను భావితరాలకు కూడా అందించే బాధ్యత చేపట్టాలని కోరారు. ఆంధ్ర సారస్వత పరిషత్ చైతన్య విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం ఎంతో ఆనందించదగ్గ విషయమని అన్నారు. ఇందులో విజయనగరం నుంచి ప్రముఖ సాహితీవేత్తలు, కవులు సుమారు యాభై మంది పాల్గొని మన భాషాభివృద్ధికి తోడ్పడుతున్నారని తెలిపారు. తెలుగు భాషలోని ఇరవై ఐదు సాహితీ ప్రక్రియలపై జరిగే సభల్లో తెలుగు హస్తకళా ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేయడం ముదావాహం అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రచార కార్యదర్శి భోగరాజు సూర్యలక్ష్మి, నడిమింటి విజయలక్ష్మి, రత్నాల భాస్కర్, రత్నాల బాలకృష్ణ, ఎం విజయభాస్కర్, రేపల్లి ఈశ్వరరావు, జిల్లా సంచాలకులు మరియు అవధాని డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం, సాలూరి సంతోషి, కొండేపూడి అనురాధ, వేదుల హిమబిందు, దాసరి పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర సారస్వత పరిషత్తు మరియు చైతన్య విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు రాజమహేంద్రవరంలో జరుగుతున్నాయి. ఇందులో తెలుగు భాషలోని ఇరవై ఐదు సాహితీ ప్రక్రియ మీద మూడు రోజుల పాటు ఈ సదస్సులు జరుగుతాయి, చర్చాగోష్ఠులు జరుగుతాయి. అలానే ఒక వెయ్యి కవితలతో నీరాంజనం కూడా జరుగుతుంది. అందులో విజయనగరం నుంచి ఇందులో నిష్ణాతులైన వ్యక్తులు సుమారు ఒక యాభై మంది రాజమండ్రి వెళ్ళి పాల్గొనడం జరుగుతుంది. నిజంగా తెలుగు భాషని మర్చిపోతున్న ఈ రోజుల్లో మన ఆంధ్రులకి సొంత భాష అయిన తెలుగుని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే అవకాశం వచ్చిన ప్రతి ఒక్కసారి మనం సద్వినియోగం చేసుకుంటూ ఉంటున్నాం. అలానే మరి విజయనగరానికి విద్యల నగరంగా పేరున్న ఈ విజయనగరం ఈ జిల్లా నుంచి కూడా యాభై మంది సాహితీవేత్తలు వెళ్ళటం చాలా సంతోషకరమైన విషయం చెబుతూ, ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు రానున్న తరానికి కూడా మనం ఈ తాలూకా భాషను కానీ ఈ తాలూకా ఈ సంస్కృతం కానీ సంస్కృతిని కానీ తెలియజేసిన వాళ్ళు అవుతామని తెలియజేస్తాం. ఆంధ్ర సారస్వత పరిషత్తు మరియు చైతన్య విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు రాజమహేంద్రవరంలో జరుగుతున్నాయి. ఇందులో తెలుగు భాషలోని ఇరవై ఐదు సాహితీ ప్రక్రియ మీద మూడు రోజుల పాటు ఈ సదస్సులు జరుగుతాయి, చర్చాగోష్ఠులు జరుగుతాయి. అలానే ఒక వెయ్యి కవితలతో నీరాంజనం కూడా జరుగుతుంది. అందులో విజయనగరం నుంచి ఇందులో నిష్ణాతులైన వ్యక్తులు సుమారు ఒక యాభై మంది రాజమండ్రి వెళ్ళి పాల్గొనడం జరుగుతుంది. నిజంగా తెలుగు భాషని మర్చిపోతున్న ఈ రోజుల్లో మన ఆంధ్రులకి సొంత భాష అయిన తెలుగుని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే అవకాశం వచ్చిన ప్రతి ఒక్కసారి మనం సద్వినియోగం చేసుకుంటూ ఉంటున్నాం. అలానే మరి విజయనగరానికి విద్యల నగరంగా పేరున్న ఈ విజయనగరం ఈ జిల్లా నుంచి కూడా యాభై మంది సాహితీవేత్తలు వెళ్ళటం చాలా సంతోషకరమైన విషయం చెబుతూ, ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు రానున్న తరానికి కూడా మనం ఈ తాలూకా భాషను కానీ, ఈ తాలూకా ఈ సంస్కృతం కానీ సంస్కృతిని కానీ తెలియజేసిన వాళ్ళు అవుతామని తెలియజేస్తాం.
సంస్కృతి.